దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నిర్భరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. యెహోషువ 1వ అధ్యాయం 9వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అనుదిన జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ముందుకు సాగిపోతూ ఉంటాం. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది అని దాని గురించి ఆలోచించినప్పుడు మనలో భయం అనేది కమ్ముకుంటుంది. మనలో ఉన్న కాస్త ధైర్యం కూడా తగ్గిపోతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అందుకే దేవుడు చెప్తున్నారు తన అద్భుతమైన వాగ్దానం ద్వారా నిర్భరము కలిగి ధైర్యముగా నుండుము అని మనకి సెలవిస్తూ ఉన్నారు. మనం దేన్ని గురించి కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు నీకున్న ధైర్యం తగ్గడం వల్ల నీకు లేనిపోని ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. మరి ధైర్యం కావాలంటే, ఆ సమస్యలు తీరాలంటే ఏం చేయాలి? మరి ఎవరి మీద మనం ఆధారపడాలి? మనల్ని సృష్టించినటువంటి మన పరమ తండ్రి మీద మనం ఆధారపడినట్లయితే ఆయన్ని ప్రతి సమస్యకి కూడా మనం ఆధారం చేసుకుని ఆయన మీద మనం ఎప్పుడైతే మనం భారం ఉంచి మన యొక్క ప్రతి సమస్యని ఆయనకి విన్నవించుకుంటామో అప్పుడు మనకి విడుదల అనేది లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే సమస్యను చూసి నువ్వు భయపడినట్లయితే ఆ సమస్య నిన్ను ఇంకా భయపెడుతూ ఉంది. మన బైబిల్ గ్రంథంలో 365 సార్లు లిఖించబడింది భయపడకుము అని. ఎందుకంటే ప్రభువారు మనకి పిరికితనం గల ఆత్మనివ్వలేదు, ఇంద్రియ నిగ్రహం కలిగిన ధైర్యం కలిగిన ఆత్మనే మనకి ఇచ్చాడు తప్ప పిరికితనం కలిగినటువంటి ఆత్మని దేవుడు మనకి ఇవ్వలేదు. కాబట్టి నీ సమస్యను చూసి నీవు దిగులు పడకు, అధైర్యపడకు. ఆ సమస్యనికి కారణమైనటువంటి సమస్య మీద నీవు పోరాటం చేయగలిగితే విజయం నీదే అవుతుంది. ఆ సమస్యని ప్రభువుకు అప్పగించు, ధైర్యంగా ఉండు. నీ ప్రతి విషయంలోనూ ప్రభువారు నీకు సహాయం చేస్తారు. ప్రియమైన సహోదరులారా, ఈ అల్పకాల పాపభోగాలకి ఎవరైతే బానిసలుగా ఉంటారో, ఎవరైతే ఆ యొక్క పాపభోగాల మీద ఆధారపడి తమ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటారో వారికి ఎల్లప్పుడూ కూడా అశాంతి ఉంటుంది. శాంతి సమాధానాలు వారి జీవితంలో ఉండవు. ఎందుకంటే వారు చేస్తున్నదే అది ఒప్పు అని చెప్పేసి వారి యొక్క భావన కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వారు చేసింది తప్పు అన్న సంగతి కూడా వారికి తెలియకపోవచ్చు. ప్రియ సహోదరులారా, పాపము కొద్దిగాదే కదా, చిన్నదే కదా, చేస్తే పర్వాలేదు, ఏమవుతుంది, చిన్న అబద్ధమే కదా, లేదంటే చిన్న అలవాటే కదా అని చెప్పేసి నీవు దానికి చోటిచ్చినట్లయితే నీ గొప్ప విశ్వాస జీవితాన్ని అది నాశనం చేయగలదు. చిన్న చిన్నగా మొదలై ఒక మహావృక్షంలాగా నీ యొక్క హృదయంలో పేరుకుపోవచ్చు. ప్రియ సహోదరులారా, చిన్నగా ఉన్నప్పుడే మనం త్రుంచివేసినట్లయితే ఆ పాపం నీ మీద ఏలుబడి చేయకుండా నీవు దాన్ని పూర్తిగా నివారించవచ్చు. ఇప్పుడైనా సరే ఆ పాప బంధకాల నుంచి నీవు విడుదల పొందుకోవాలి అంటే నీవు దేవునితో నిబంధన చేసుకోవాలి. ఆయన యొక్క ఆజ్ఞల్ని నీవు పాటించే వారిగా ఉండాలి. ఎందుకంటే అవి సుఖ జీవితంతో కూడినటువంటి చక్కటి మార్గములను, అలాగే మన యొక్క ఆత్మను రక్షించగలిగేటటువంటి, పరలోక రాజ్యానికి నడిపించేటటువంటి గొప్ప మార్గాన్ని మనకి ఉపదేశించగలవు. ప్రియ సహోదరులారా, మనం అన్ని విషయాల్లోని కూడా ధైర్యంగా ఉండాలి. ఏ విషయంలోనూ కూడా భయపడడానికి వీల్లేదు. ఎందుకంటే సింహము వలె ధైర్యాన్ని అనుగ్రహించేటటువంటి మహా గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి మీ చింత యావత్తు కూడా ఆయన మీద వేసి దిగులు పడకుండా, జడియకుండా మీ యొక్క సమస్యలను ఆయనకి వివరించినట్లయితే ప్రభువారు మీకు తోడుగా ఉండి అన్ని విషయాల్లోనూ మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారమునైనా మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని కాపాడుతున్నారు. ఇలా ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు గొప్ప అవకాశాన్ని అనుగ్రహించారు. మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. భయపడుతున్నారు, సమస్యలు చూసి జడుస్తూ ఉన్నారు ప్రభా. నెల ఆఖరికి వచ్చేసరికి ఈ యొక్క ఆర్థిక సమస్యలను ఏ విధంగా తట్టుకోవాలి, ఈ యొక్క అప్పులను ఏ విధంగా తీర్చాలి, నేను మాట ఇచ్చిన వారికి నేను ఏ విధంగా డబ్బులు సహాయం చేయగలను అన్న సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. ఎన్నో ఆర్థికపరమైన సమస్యలు బిడ్డల్ని కృంగదీస్తూ ఉన్నాయి. మానసికంగాను నిద్రలేని రాత్రులు గడిపే విధంగాను చేస్తున్నాయి ప్రభా. ప్రతి సమస్య నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించండి. ఆశ్చర్యకరమైన రీతిగా వారి యొక్క మార్గాలను తెరవండి. ఆ అప్పులు తీర్చుకునే మార్గాన్ని వారికి చూపించండి ప్రభా. మీ సన్నిధిలో నెమ్మది కలిగి నిత్యము మీకు కృతజ్ఞులుగా జీవించే ధన్యతని మీ బిడ్డలైన వారందరికీ దయచేయమని, శాంతిని, సమాధానాన్ని, అన్నిటికంటే మీ యొక్క రక్షణ భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థనలో మాకు తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి.
ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.